వేదిక అలంకరించిన పెద్దలు, బీజేపీ పార్టీ నాయకులు రంగారావు గారు, జనసేన పార్టీ నాయకులు బర్మా హరిబాబు గారు, ఇతర పెద్దలకి, ఈనాడు ఈ ఎన్నికల్లో నుంచుంటున్న శాసనసభ అభ్యర్థి కొలుసు పార్థసారథి గారికి, పార్లమెంట్ సభ్యుడి కింద నుంచుంటున్న మహేష్ గారికి, ఇక్కడికి ఎంతో అభిమానంతో విచ్చేసిన కూటమి మీద అభిమానంతో మూడు పార్టీల అభిమానం చేసిన కార్యకర్తలకి, నాయకులకి అందరికీ పేరు పైన హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఇవాళ జరిగే ఎన్నికలు ఒక పక్కన జగన్ రెడ్డి గారు సిద్ధం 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 అని చెప్పి అంటూ ఉన్నారు. ఆయన సిద్ధం సిద్ధం అంటూ ఉంటారు, బటన్ నొక్కుతానని చెప్పి అంటారు, బటన్ నొక్కి ప్రజలకి సంక్షేమం చేశారని చెప్పి అంటారు. ఈ బటన్ నొక్కి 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 లోపల ఆయన ఎంత నొక్కాడో అని చెప్పి ప్రజలందరూ ఒకసారి ఆలోచించాలని చెప్పి కూడా కోరుకుంటూ ఉన్నాను. ఎందుకంటే ఈ రాష్ట్రంలో బాగుపడింది ఎవరిని చెప్పంటే కేవలం ఒక జగన్ రెడ్డి గారు. ఇవాళ పేదవాళ్ళకి ధనికులకి మధ్యలో జరిగే యుద్ధం అని చెప్పి అంటూ ఉన్నారు. కానీ ఇవాళ చూస్తే రాష్ట్రంలో అత్యంత ధనికుడికి సామాన్య ప్రజలకి జరిగే యుద్ధం అని చెప్పని కూడా మీ అందరికీ తెలియజేస్తాను. రాష్ట్ర భవిష్యత్తు అని చెప్పి అంటున్నారు, ప్రజల భవిష్యత్తు అని చెప్పని చెప్పి అంటూ ఉన్నారు. ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. జగన్ ముఖ్యమా జనం ముఖ్యమా అని చెప్పని. జనం అనేది, జన బలం అనేది మీరు చాటి చెప్పాలని కూడా మిమ్మల్ని అందరూ కోరుకుంటా ఉన్నాం. మీలో అందరూ కలిసికట్టుగా ఐకమత్యంగా నుంచుంటే తప్పకుండా ఇక్కడ ఈ నియోజకవర్గానికి సారథి గారికి మాకు రెండు వేల నాలుగు నుంచి వ్యక్తిగతంగా నాకు సాన్నిధ్యం ఉంది. ఆయనతో. మిగతా అసెంబ్లీలో పక్కన పక్కనే మా ఇద్దరిది బెంచ్ ఉంది, బెంచ్లో ఒకే పక్కన పక్కన కూర్చున్నాం. ఆ తండ్రి గారు కేపీ రెడ్డి గారు మా కుటుంబానికి ఎంతో ఆప్తులు. మాకున్న వ్యక్తిగత పరిచయాలుగా చెప్తున్నాను, ఈ ప్రాంతం శాసనసభ్యుల కింద మీరందరూ ఎన్నుకుంటే మీ సమస్యలందరికీ మీ అందరికీ సమస్యలకి పరిష్కారం తీసుకొస్తారని చెప్పని కూడా మీ అందరి సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఎందుకంటే ఎంతో అనుభవం ఉంది ఆయనకి. ఇది శాసనసభ్యుల కింద, మంత్రుల కింద చేశారు. తప్పకుండా ఈ ప్రాంత సమస్యల మీద అవగాహన కూడా తెచ్చుకున్నారు. ఇది మీ అందరు అభిమానం కూడా కూడగట్టుకుంటూ ఉన్నారు. మీ మద్దతు కూడా ఉండాలని చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాను. అలాగే ఈ ప్రాంతానికి కొత్త అయినా సరే తప్పకుండా యువకుడు పార్లమెంట్ సభ్యుడి కింద నుంచున్న మన మహేష్ కూడా మీ అందరూ ఆశీర్వాదం ఉండాలని చెప్పని కూడా మనందరం ఘన విజయం అని చెప్పి చేకూర్చాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాను. ఈ ఎన్నికలో మీ అందరూ మరొకసారి ఆలోచించి కూటమి విజయమే కాదు, ఇది ఇది ప్రజా విజయం, ప్రజా తీర్పు ఇవ్వాలని చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మా నాయకులు ఎప్పుడో ఇచ్చిన యాభై సంవత్సరాల క్రితం ఇచ్చిన పిలుపు, కీర్తిశేషులు రాధా గారు, రంగా గారు ఇచ్చిన పిలుపులు పిలుపు చేయి చేయి కలుపు, చేయి జారదు గెలుపు అని చెప్పి ఇచ్చారు. యాభై సంవత్సరాల తర్వాత కూడా ఆ పిలుపు విలువేంటో కూడా మీ అందరినీ గుర్తు చేసుకోమని చెప్పుకుంటూ, తప్పకుండా భవిష్యత్తులో ఈ ప్రాంతానికి శాసనసభ్యుల కింద సారథి గారిని, పార్లమెంట్ సభ్యుల కింద మహేష్ గారిని ఎన్నుకోవాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాము.